Hello hi welcome back to my channel Yeshwanth Jashwanth. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ముల్లంగి చిన్న ఉల్లిపాయలు వేసి సాంబార్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అవి చిటపటలాడేలోపు ఇక్కడ ఉడ ఉడికించుకున్న పప్పు మిక్సీ పట్టుకున్నాను. పప్పులో కొద్దిగా పసుపు, తెల్లగడ్డ వేసి మిక్సీ పట్టేశానండి. ఇప్పుడు కట్ చేసుకున్న ముల్లంగి ఎత్తి వేయించుకున్నాను. ఆయిల్లో బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంతవరకు వేగాలి. దాని తర్వాత ఇక్కడ కట్ చేసుకున్న టమోటా వేసాను. అవి తొందరగా వేగేదానికోసం రాళ్ళు ఉప్పు వేసానండి. ఇదో చిన్న ఉల్లిపాయలండి. ఈ ఒలిచేకి నాకు ఒక గంట పట్టింది, కానీ చాలా బాగుంటాయండి టేస్ట్కు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కారం కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, పసుపు కొద్దిగా వేసి బాగా కలుపుకున్నానండి. కారం అంతా పచ్చివాసన పోయేంతవరకు, కారం కూడా స్మెల్ వస్తుందండి దానివల్ల. మిక్సీ పట్టుకున్న పప్పు ఎత్తి బాగా కలుపుకొని కొద్దిగా ఆయిల్ ఛీ నీళ్ళు పోసుకున్నాను, సారీ. చూడండి ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదా. ఇలా బాగా ఉడికిన తర్వాత ఉడికేటప్పుడు చింతపండు నీళ్ళు పోసుకోవాలండి. కొద్దిగా చింతపండు వేసుకున్నాను. దాని తర్వాత సాంబార్ పొడి సాంబార్ పొడి కొద్దిగా వేసుకున్న తర్వాత కొంతసేపు ఉడకనివ్వాలి. కొద్దిగా చిక్కబడిందంటే ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇడ్లీ లేకి అన్నం లేకి చాలా బాగుంటుందండి. నేనైతే పొద్దున్నే చేసేసాను, ఇడ్లీ లేకి అన్నంలోకి రెండింటికి ఉంటుందనేసి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.